జై శ్రీకృష్ణ. K V L ఛానల్కు స్వాగతం. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్థము: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, సకామ కర్మల కంటే జ్ఞానమే గొప్పదని మీరు సూచిస్తున్నారా? అలా అయితే ఈ భయంకరమైన యుద్ధంలో పాల్గొనమని నన్ను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రేయోహమాప్నుయాం. అర్థము: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, మీ అస్పష్టమైన మాటలతో నా మనస్సును కలవరపెడుతున్నావు. అలా కాకుండా దయచేసి నాకు మేలు కలిగే ఆ ఒక్క మార్గం గురించి ఖచ్చితంగా చెప్పుము. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జునా, ఈ లోకమునందు దైవ ప్రాప్తి కొరకు రెండు మార్గాల గురించి ఇంతకు ముందే నేను నీకు తెలిపి తిని. సాంఖ్యులకు ఆత్మతత్వం అను జ్ఞానయోగం ద్వారా మరియు యోగులకు భక్తి భావనకు కర్మయోగం ద్వారా భగవత్ సిద్ధి కలుగును. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, మానవుడు కర్మలను ఆచరించకుండా ఉన్నంత మాత్రాన కర్మఫలముల నుండి విముక్తి లభించదు. అలాగే ప్రాపంచిక సుఖములను త్యజించి సన్యాసి అయిపోయినంత మాత్రాన జ్ఞానసిద్ధిని పొందలేడు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ప్రతి జీవుడు కూడా క్షణకాలమైనను కర్మలు చేయకుండా ఉండలేరు. అందరూ ప్రకృతి గుణాలైన త్రిగుణములచే ప్రభావితులై కర్మలు చేస్తూనే ఉన్నారు. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, తమ ఇంద్రియాలను బలవంతంగా నియంత్రించుకొని మనసులో మాత్రం భౌతిక సుఖముల ఆలోచనలలో మునిగిపోయేవారు తమను తాము మోసం చేసుకుంటారు. అలాంటి అవివేకులని కపటులు అని అంటారు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఎవరైతే తమ ఇంద్రియాలను మనస్సుతో నియంత్రించి ప్రాపంచిక సుఖములయందు ఆసక్తి లేకుండా ఫలితముల గురించి ఆలోచించకుండా కర్మయోగమును ఆరంభించునో అతడు శ్రేష్ఠుడు. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, వేదాలలో వివరించిన విధంగా నీ కర్తవ్యమును నిర్వర్తించు. కర్తవ్యాన్ని విడిచిపెట్టడం కంటే నెరవేర్చడం శ్రేయస్కరం. కర్మలు చేయకపోవడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తః సంగ సమాచర. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప ఇతర కర్మలన్నీ జీవులకు సంసార బంధములలో కట్టివేస్తాయి. కాబట్టి ఓ అర్జున, నీ కర్మలను నిస్వార్థంగా, ఫలితములపై ఆసక్తి లేకుండా అంకిత భావంతో నిర్వర్తించు. సహ యజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్టకామధుక్. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, పూర్వకాలమున బ్రహ్మదేవుడు మానవాళిని సృష్టించినప్పుడు వారితో ఇలా చెప్పెను, ఈ పవిత్ర యజ్ఞాలు చేయడం ద్వారా మీరు వృద్ధి చెందుతారు మరియు యజ్ఞాలు మీ కోరికలను నెరవేరుస్తాయి. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయపరమవాప్స్యథ. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, మీరు యజ్ఞాలతో దేవతలను ఆరాధించడం వలన వారు సంతృప్తి చెందుతారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇలా దేవతల మరియు మానవుల పరస్పర సహకారం వలన మీకు గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, యజ్ఞములతో పూజింపబడిన దేవతలు తృప్తి చెంది మీరు కోరిన కోరికలను నెరవేరుస్తారు. ఇలా వచ్చిన సుఖభోగములను అనుభవిస్తూ దేవతలకు తిరిగి ఆ సంపదలో కొంత కూడా నివేదించని వారు నిజంగా దొంగలే. యజ్ఞశిష్టాశినా సంతః ముచ్యంతే భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, యజ్ఞాలు చేసి దేవతలకు నైవేద్యాలు అర్పించగా మిగిలిన పదార్థాలను సేవించే వారికి అన్ని పాపముల నుండి విముక్తి లభించును. ఎవరైతే తమ కోసం మాత్రమే వంట చేసుకొని తినేవారు పాపం పొందుతారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞకర్మ సముద్భవః. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అన్ని జీవుల మనుగడ ఆహారం మీదే ఆధారపడి ఉంటుంది. అయితే వర్షం వలన ఆహారం ఉత్పత్తి అవుతుంది. యజ్ఞముల వలన వర్షం కురుస్తుంది. సత్కర్మల వలన యజ్ఞం సంభవిస్తుంది. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సత్కర్మలకు మూలం భగవంతునిచే నిర్ణయించబడిన వేదములు అని తెలుసుకొనుము. అందుచేత సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యం యజ్ఞములయందు స్థితుడై ఉంటాడు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జునా, వేదాలలో వివరించిన విధంగా సృష్టి చక్రంలోని బాధ్యతలను ఆచరించని వారు పాపమయమైన జీవితం గడుపును. అట్టివారు ప్రాపంచిక సుఖములలో మునిగి వ్యర్థ జీవులుగా బ్రతుకుతారు. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఆత్మయందు ఆసక్తి, సంతృప్తి మరియు ఆత్మ వలన పరిపూర్ణ సంతోషంతో ఉండేవారికి చేయవలసిన కర్మలే ఉండవు. నైవ తస్య కృతేనార్థః నాకృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అలాంటి ఆత్మజ్ఞానులకు ఈ లోకం నందు కర్మలు చేయడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఎలాంటి కర్మలు చేయకపోయినను వారికి ఏ దోషము కలుగదు. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులపై ఆధారపడవలసిన అవసరం లేదు. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అందుచేత మానవుడు ఫలితాలతో సంబంధం లేకుండా కర్మలను శ్రద్ధతో కర్తవ్యంగా ఆచరించాలి. ఫలములపై ఆసక్తి లేకుండా కర్మలు చేయడం ద్వారా మానవుడు పరమాత్మను పొందవచ్చు. కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, జనకుడు మరియు ఇతర రాజులు నిర్దేశించిన కర్మలను అనుసరించి పరిపూర్ణతను సాధించారు. అందుచేత నీవు కూడా మానవాళికి ఆదర్శంగా ఉండడంతో పాటు లోక కళ్యాణం కోసం నిర్దేశించిన కర్తవ్యములను నిర్వర్తించు. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, మహనీయుడైన వ్యక్తి చేసే పనులను సామాన్యులు కూడా అనుకరిస్తారు. మరియు ఇట్టి వ్యక్తి దేనినైతే ప్రమాణంగా గ్రహించి ఆచరిస్తాడో సామాన్య జనులు కూడా దానినే ప్రమాణంగా స్వీకరిస్తారు.
నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఈ మూడు లోకాల్లో నేను చేయవలసిన ఎటువంటి కర్తవ్య కర్మలు లేవు, కోరికలు లేవు, మరియు సాధించాల్సిన లక్ష్యాలు లేవు. అయినప్పటికీ నేను చేయవలసిన కర్మలు నిత్యం చేస్తూనే ఉంటాను. యది యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, నేను నా కర్మలను జాగ్రత్తగా ఆచరించనిచో అది లోకానికి మంచిది కాదు. ఎలా అనగా ప్రజలందరూ కూడా వారి కర్మలను సక్రమంగా నిర్వర్తించకుండా నన్నే అనుకరిస్తారు. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నేను కర్మలను చేయడం మానేస్తే ఈ ముల్లోకాలు నాశనమవుతాయి. అలా జరిగితే మానవాళికి శాంతి లేకుండా పోయి తరువాత ఏర్పడే గందరగోళానికి నేనే కారణమవుతాను. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఎలాగైతే అజ్ఞానులు ఫలితాలపై ఆశతో కర్తవ్య కర్మలను ఆచరిస్తున్నారో అలాగే ఆత్మజ్ఞానులు ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా లోక కళ్యాణం కోసం కర్మలను నిర్వర్తించాలి.
న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కర్మ యొక్క ప్రతిఫలాలను ఆశించే అజ్ఞానులను కలవరపెట్టకూడదు. బదులుగా ఆత్మ గురించి లోతైన అవగాహన ఉన్న జ్ఞానులు అన్ని కర్మలు శ్రద్ధగా ఆచరిస్తూ అజ్ఞానులు కూడా కర్మలు సక్రమంగా నిర్వహించేలా ఆదర్శంగా నిలవాలి. ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ప్రకృతి త్రిగుణముల వలన చేయబడిన కర్మలను ఆత్మజ్ఞానం లేని అజ్ఞాని అహంకారంతో తానే ఆ కర్మలను చేసేవాడినని భావించును. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ మహాబాహో అంటే అర్జునుడు, సత్కర్మలు మరియు ఇంద్రియ భోగముల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకున్న జ్ఞానులు తమ మనస్సును నియంత్రించుకొని ఇంద్రియ సుఖాలయందు ఆసక్తి చూపరు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ప్రకృతి గుణాలైన సత్కర్మలచే కలవరపడిన అజ్ఞానులు ప్రాపంచిక సుఖములయందు పూర్తిగా ఆకర్షితులవుతారు. ఈ సత్యాలను గ్రహించిన జ్ఞానులు వీటి గురించి తెలియని అజ్ఞానులకు సత్కర్మలు చేయమని ఉపదేశించాలే గాని బలవంతంగా ప్రభావితం చేయరాదు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః.
అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నా యందు అన్ని కర్మలను పూర్తిగా అర్పించి సంపూర్ణ ఆత్మజ్ఞానంతో ఫలములపై ఆసక్తి లేకుండా, స్వలాభం గురించి ఆలోచించకుండా, మనస్సులోని దుఃఖము వీడి నిశ్చింతగా యుద్ధం చేయుము. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నా బోధనలను హృదయపూర్వకంగా స్వీకరించి అసూయ లేకుండా భక్తి శ్రద్ధలతో నిరంతరం పాటించే వారికి కర్మబంధముల నుండి విముక్తి లభిస్తుంది. ఏ త్వేతదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నేను ఉపదేశించిన వాటిలో లోపాలని వెతుకుతూ అనుసరించని అవివేకులు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతం యాంతి భూతాని నిగ్రహం కిం కరిష్యతి. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, జ్ఞానవంతుడు కూడా తన సహజ స్వభావం అనుగుణంగా కర్మలు చేస్తాడు. అన్ని జీవులు కూడా తమ సహజ స్వభావం ప్రకారం నడుచుకుంటాయి. కాబట్టి నిగ్రహం వల్ల ఏమి ప్రయోజనం? ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపందినౌ. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఇంద్రియములు ప్రాపంచిక విధులపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. వాటికి వశము కాకూడదు. ఎందుకంటే ఈ రాగద్వేషములు మానవులకు బద్ధ శత్రువులు.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించటమే అత్యుత్తమము. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించటంలో మరణించినా మంచిదే, కానీ ఇతరుల మార్గం అనుసరించటం ప్రమాదకరమైనది. అంటే ఇతరుల ధర్మాన్ని చేయటం. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్చన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్థము, శ్రీకృష్ణుడుతో అర్జునుడు పలికెను, ఓ శ్రీకృష్ణ, ఎందుకు మానవుడు తన ఇష్టానికి విరుద్ధంగా పాపకార్యములు చేయటానికి ప్రేరేపింపబడుచున్నాడు?
శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, రజోగుణము అంటే రాజస గుణము నుండి ఉద్భవించే కామ క్రోధాలు సర్వ పాపాలకు కారణం. అణచివేయలేని కామం అంటే కోరికలు, వాంఛలు మరియు విధ్వంసక కోపం ఈ లోకంలో మానవాళికి బలమైన శత్రువులని తెలుసుకొనుము.
ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం.
అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, పొగ అగ్నిని కప్పివేసినట్లు, దుమ్ము అద్దాన్ని కప్పివేసినట్లు, గర్భం పిండాన్ని కప్పివేసినట్లు మానవుడి యొక్క కామం అంటే కోరికలు, వాంఛలు జ్ఞానాన్ని కప్పివేస్తుంది.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, కామం ఎప్పటికీ తృప్తి చెందనిది మరియు అగ్ని వలె చల్లారనిది. కామం జ్ఞానులకు శాశ్వత శత్రువు మరియు వారి జ్ఞానమును కూడా కప్పివేస్తుంది.
ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం.
అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవి కోరికల మూల స్థానమని చెప్పబడును. వాటి ద్వారా అది వ్యక్తి జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది మరియు జీవాత్మని భ్రమకి గురి చేస్తుంది.
తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహేనం జ్ఞాన విజ్ఞాననాశనం.
అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కాబట్టి ఓ అర్జున, మొదట ఇంద్రియాలను నీ అదుపులో పెట్టుకొని తరువాత జ్ఞాన విజ్ఞానాలను నాశనం చేసే కామం అనే శత్రువును జయించుము.
ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధే పరతస్తు సః.
అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, భౌతిక శరీరం కంటే ఇంద్రియాలు గొప్పవి, ఇంద్రియాల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి ఇంకా గొప్పది, బుద్ధి కంటే ఆత్మ మరింత గొప్పది.
ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం.
అర్థము శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఈ విధంగా బుద్ధి కంటే ఆత్మ గొప్పదని గ్రహించి అత్యున్నతమైన బుద్ధిచే మనస్సును వశపరుచుకొని కామం అని పిలువబడే అజేయమైన శత్రువును జయించు.
శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః.